TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ యొక్క వారము. మీకు ఒక్క హస్బెండ్తో మాత్రము రిలేషన్స్, మ్యారిటల్ రిలేషన్స్లో కొంచెం తేడాలు వస్తాయి. మీ భర్తలు మీతో మాట్లాడుతున్నప్పటికీ ప్రేమానురాగాలతో మూవ్ అవ్వడం లేదు అనేటటువంటి ఆలోచన మీకు వస్తూ ఉంటుంది. అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన ఒక్కళ్ళే ఉంటున్నట్లు, ఒంటరిగా ఉంటున్నట్లు డిప్రెషన్కి గురవుతూ ఉంటారు. ఈ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందండి అంటే కన్యలో మరి కేతువు, సింహంలో శుక్రుడు, ఆ తర్వాత సింహంలో మరి చక్కగా ఈ యొక్క బుధుడు, రవి కర్కాటకంలో ఉండడం, తర్వాత గురుడు మనకి వృషభ రాశి కుజుడితో సహా, రాహు మీనం, శని వక్రించి కుంభరాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ వృషభ రాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనకి మనశ్శాంతి లేదని బాధపడేటటువంటి వాళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. ఉద్యోగాల విషయాల్లో మీకు కొలీగ్స్, సూపీరియర్స్, సబార్డినేట్స్ మీకు కోఆపరేట్ చేయడం జరుగుతుంది. మీరు పనిచేస్తున్న చుట్టూ ప్రశాంతమైనటువంటి కంజీనియల్ వాతావరణము అనేటటువంటిది మీకు ఏర్పడుతుంది. అలాగే ఈ వృషభ రాశి వారికి అనేకమైనటువంటి అడ్డంకులు లైఫ్లో వస్తాయి. అడ్డంకులు నడిచెళ్ళైనా సరే మీరు సాధించుకొని వచ్చేటటువంటి గుండె స్థైర్యం మీకు వస్తుంది. ఎలక్ట్రానిక్స్, మొబైల్స్ వల్ల మీకు ఈ వృషభ రాశి పిల్లలు చెడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎంతవరకు వాడాలో అంతవరకు వాడుతూ చాలా జాగ్రత్తగా ఈ టెక్నాలజీని మీరు మీ పిల్లలకు ఉపయోగపడే విధంగా ఈ యొక్క వృషభ రాశి వారు చూడాలి. ఈ యొక్క మిధున రాశి వారు చూడాలి. ఈ మిధున రాశి వాళ్ళు ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉండడము, ఆ తర్వాత ఈ ఊర్లు వెళ్ళడం వల్ల పిల్లలపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఎక్కువగా చూపించడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల కొంచెం పిల్లల్లో మీ పట్ల కొంచెం గౌరవం తగ్గి కొంచెం చనువు వాళ్ళు పెరిగి మిమ్మల్ని లెక్క చేయని విధానంలో వాళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. మరి ఈ యొక్క మిధున రాశి వారికి కొత్త కొత్త వ్యాపారాలు, రోజ్ మిల్క్ వ్యాపారాలు, మిల్క్ షేక్ వ్యాపారాలు, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా మీరు పెట్టుకోండి. తర్వాత హాస్టల్స్, హోటల్స్ ఇలాంటి బిజినెస్లు మీకు కలిసి రావడం అనేటటువంటివి జరుగుతాయి. మరి అలాగే ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్లు ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. చేతి దగ్గర వరకు వచ్చి పనులు ఆగిపోతున్నాయండి అని బాధపడేటటువంటి వాళ్ళంతా కూడా పనులు చేస్తారు, పనులు అన్నీ సక్సెస్ అవుతాయి. అయితే మీ యొక్క యాటిట్యూడ్ వల్లే మీకు అందరూ కూడా రివర్స్ అవుతున్నారు అనేటటువంటి విషయాన్ని మీరు ఈ వారంలో ఆఖరిగా తెలుసుకోగలుగుతారు.
రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వల్ల అనేకమైనటువంటి సమస్యలు, సూసైడ్ చేసుకోవాలనేటటువంటి ఆలోచనలు మీకు రావడం కారణంగా మీరు కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని, ఆ తర్వాత ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల్లో పెట్టి బ్రాహ్మడికి దానం చేయండి. అలాగే ఈ యొక్క కేతుగ్రహానికి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ వారం ఉంటుంది.